అబ్బాయి ఓకే అయినట్టున్నాడు ఓకే కాదు. ఓకే అయ్యేటట్టున్నాడు నో గర్ల్ ఫ్రెండ్స్. గ్రేట్ సెన్స్ ఆఫ్ హ్యూమర్. వర్క్ గురించి చాలా పాషనేట్ గా ఉన్నాడు. దట్స్ ఆనెస్ట్ అనుకుంటా. అన్ని విషయాల్ని చాలా డిటైల్డ్ గా అనలైజ్ చేస్తాడు. వావ్. దట్ ఇస్ సచ్ ఏ బిగ్ టిక్ అండ్ తనే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశాడు వావ్. బలీ ఛాన్సే. లే. ఏయ్. ఆ ఈ రోజు మనం పీకల దాకా దాଉతున్నాం రా. అబ్బో. ఏంట్రా విశేషం దేవతరా అమ్మాయి షీ సంథింగ్ ఎల్స్ అంతే ఏ ప్రజోడు సిద్ధూ ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం అంత ఇలాంటి ఫ్రెండ్సే గానీ ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడ్రా కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబే అన్ని బాగున్నాయే ఇంకేంటి క్వాలిటీస్ ఓకే కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ హెల్త్ చెక్ ఐ హావ్ ఎన్ ఐడియా అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా హార్ట్ ఫుల్ గా నవ్వుతుందిరా రే ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు అంత ఊహించుకోకు ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్తు కూడా ఉండవు ఒక నిమిషాలు ఓపెనర్ అయ్యిరా ఇంటికి వెళ్తే మర్చిపోతుందా చూడు అప్పుడే ఫోన్ చేసింది హలో హాయ్ సిద్ధు ఐ యు ఫ్రీ టు టాక్ యా యా షూర్ చెప్పండి సిద్ధు ఏమనుకోకపోతే ఒకటి అడగనా కాఫీ ఉంది కదా తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు అర్జెంట్ గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో సిద్ధు సారీ అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను ఇబ్బందిగా ఉంటే వద్దులేదు అంటే కావ్య కంటే అలా చెప్పండి అయూష్యూనే థ్యాంక్ యూ సో మచ్ సిద్ధు అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను థ్యాంక్ యూ సో మచ్ హ్యావ్ ఎ గుడ్ నైట్ గుడ్ నైట్ అండ్ స్వీట్ డ్రీమ్స్ రేయ్ మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్ నువ్వే తాగి ఎందుకు ఏమైంది సాటి మనిషి ప్రాబ్లం లో ఉంటే సహాయం చేయాలరా ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట నన్నే పిలిచింది రేపు డొనేట్ చేసిన తర్వాత దావుతానులే రేయ్ ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో షో చేసి డబ్బులు చేసుకో ఈ చారిటీ పనులు ఎందుకు రా నీకు డోంట్ టాక్ లైక్ బ్లడ్ ఈ ఆల్కహాలిక్ మ్యాన్ వీ హ్ సోల్ లెవెల్ కనెక్షన్ సిద్ధు యూర్ లేట్ మీ ఎన్ఆర్ఐసి ఇదే ప్రాబ్లం మేడం ఇండియన్ స్టాండర్డ్ టైం మెయింటైన్ చేయరు డాక్టర్ హాయ్ అన్విత మీకోసమే వెయిట్ చేస్తున్నాను సిద్ధు హలో హాయ్ సిద్ధు మీరు లోపలికి వెళ్ళండి ఇటా యాకే బైసప్స్ పెద్దగా ఉన్నాయి కదా మీ ఇంజక్షన్ ఇరిగిపోద్ది జాగ్రత్త అయిపోయింది అయిపోయిందా సిస్టర్ బయట ఆవిడ ఉన్నారు కదా అక్కడ దీని గురించి చెప్పరుగా పోనీ మీ బైసెప్స్ కి ఇంజక్షన్ ఇరిగిపోయిందని చెప్పాలి బ్లడ్ టెస్ట్ కి బ్లడ్ టెస్ట్ డొనేషన్ అన్నారు కదా అది డొనేషన్ కి పనికి వస్తుందా లేదా అని పనికి వస్తుందా హలో సిస్టర్ యూనివర్సల్ డోనర్ ఇక్కడ మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు మీ సిస్టరా సిస్టర్ మీరు సిస్టర్ అయినంత మాత్రం నా ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్ గర్ల్ ఫ్రెండ్ కూడా యునెస్ గా గర్ల్ ఆ అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్ ఏమన్నాడు ది రిలేషన్షిప్ బిట్వీన్ బాయ్‌ఫ్రెండ్ అండ్ గర్ల్ఫ్రెండ్ మస్ట్ బి లైక్ దట్ బిట్వీన్ బ్లడ్ డోనర్ అండ్ రిసీపియెంట్ మ్యాచ్ అయితే చాలు థాంక్యూ ఇచ్చసన్ మేడం 3 టు 4 లీటర్స్ ఆ ఇచ్చేశా థాంక్యూ సుతు యు సేవ్ మై డే ఈ జ్యూస్ తాగు

హలో అవును లిరిక్స్ అవి కాదు కదరా అదేంటి మర్చి సరే మర్చ అవే కదా ఒరిజినల్ లిరిక్స్ అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా వా ఎవరి సిస్టర్ సిస్టర్ తిక్క తిక్కగా ఉందా బెల్ట్ తీస్తా బెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి చూడు ఫిక్స్ చేస్తా ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న

నిక్ జోనస్ ప్రియాంక చోప్రా అభిషేక్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది ఏంటది వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్ అది సక్సెస్ఫుల్ సక్సెస్ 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 కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు ఊరికనే అంటారామ్మా బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దెర్ ఇస్ ఎన్ ఎల్డర్ ఉమన్ అని సేయింగ్ అది కాదు కదరా ఇది కూడా మర్చేశారా ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నన్నా ఇప్పుడేంటిరా నీకన్నా వయసులో పెద్దమ్మ అయిన పెళ్ళి చేసుకుంటానంటావా ఇలా అయితే నీకు పెళ్ళయినట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభువారు శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా ఆయన ఎవరిని చేసుకున్నారు సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడు అయ్యాడు హా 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 వాట్ ఏ గాడ్ వాట్ ఏ లెజెండ్ శ్రీరామ నేను కాస్త పెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటాను నీకు జోనస్ ప్రియాంక సజన్ వీడు ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్లి అయిపోయి ఉంటది ఇప్పుడు వీడికన్నా పెద్ద అమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తావండి వాడు పిచ్చోడు నువ్వు వెళ్ళి దానివి ఆ దేవుడే కాపాడాలి నేను నమస్తే అండి నేను అన్విత సిద్ధు ఫ్రెండ్ని ఓం సర్వలో ప్రియాయ సింహ రూపిణే ధారుణ్యే నం ఓం సర్వశక్తియే నమ నిర్గుణాయ ఓం రాజేశ్వర నమ దేవత షుగర్ నాకు షుగర్ పర్లేదండి ఎవరు సిద్ధులాగా ఉన్నారు ఓ సిద్ధు వాళ్ళ తాతగారును పక్కన ఉంది వాళ్ళ నానమ్మ గారును బావులు ఎలా పోయారంట ఆవిడేమో నిద్దట్లో పోయింది ఈయనకి లివర్ ఫెయిల్యూరు ఆల్కహాలికా మరి వీళ్ళు మా అమ్మగారు నాన్నగారు మరి వీళ్ళలో పోయారంటే వాళ్ళు పోలేదమ్మా వాళ్ళు బానే ఉన్నారు ఊళ్ళో ఉన్నారు సారీ అండ్ పర్లేదులేమ్మా అంకుల అంకులు వాకింగ్ కెళ్ళారమ్మా వాకింగ్ కెళ్ళారు వాకింగ్ ఈ అమ్మాయి ఎవరు సిద్ధు చెల్లెలా పావాడే సిద్ధుగాడు చిన్నప్పుడు అమ్మాయి మేషల్లో ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు సిద్ధుకు నీనవే వచ్చింది అయ్యో అదేంటోనమ్మా అందరూ అలాగే అంటుంటారు అసలు ఇదేం చూసావు దీనికన్నా బోల్డ్ ఫోటోలు ఉన్నాయి చూపిస్తా ఉండు ఇదిగో ఇది మా చెల్లెలు పెళ్ళప్పుడమ్మా ఈడు చూడు సిద్ధుగా ఎలా ఉన్నాడు ఇదేమో సిద్ధువాడు మావయ్య ఈవడే ఫ్యామిలీలో ఉందా ఉందంటే అబ్బే బాల్ కదమ్మా తిరపతెల్ వచ్చారు అందుకే గుండెనమాట ఈ బొద్దుగా ఉన్నావు సిద్ధువాళ్ళు అత్తయ్య థైరాయిడ్ అయి ఉంటుంది అబే కాదమ్మా పట్టుచీర కట్టుకుంది కదా అందుకు అలాగా అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు డాక్టర్వా అయ్యో కాదండి నేను మాస్టర్ షెఫ్ని హాయ్ నాలుగు వెరైటీస్ నేర్పించవు తప్పకుండా ఇది గుజరాత్ లో భూకంప అప్పుడు మా ఫండ్స్ కలెక్ట్ చేసినప్పుడు నాకు బాగా గుర్తుంది అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నా నువ్వు టెన్త్ నా కొడుకప్పుడు ఫిఫ్త్ ఫోటోలు చూస్తుండమ్మా నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను సండే నాడు కూడా ఎంట మనం చెప్పా పెట్టుకున్న ఇంటికి తీసుకొచ్చేస్తారా ఎవరిని సీతమ్మ తల్లిని మంచిది రాముడికి వెళ్ళి చెప్పైతే ఒరే అన్విత ఇంటికి వచ్చిందిరా త్వరగా రెడీ అయ్యి కిందకి రా అందులోనే బలబుద్ధి వస్తున్నాడాడు

రాత్రి సీతం తల్లికి పూజ చేసింది రాముడు భక్తురాలు కదా ఆ స్పెల్ లో ఉండిపోయింది నీ ప్రసాదాలు బుఫే తీసుకురా వెళ్ళు ఉండమ్మా ప్రసాదాలు తీసుకొస్తాను తను మా నాన్న పోలిశెట్టి ఫనీంద్ర హలో హలో అండి వీడు పోలిశెట్టి లూసి రే హాయ్ చెప్పరా రే హాయ్ చెప్ప తను అన్విత అని పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా మా నీకు తెలుసు మా హోటల్ లో స్టాండ్ ఫార్

జస్ట్ మిస్ ఏంటి ఇంట్లో చెప్పలేదా ఏ మా ఇంట్లో స్టాండప్ గురించి తెలియదు మా నాన్నకు తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది కానీ నువ్వు అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ వలె క్యాచ్ చేసావుగా డూ యు థింక్ ఐ హావ్ ఎ చాయిస్ థాంక్యూ ఆ ఆన్ మీ ఇద్దరు ఏంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టు ఉన్నారు లేదు ఊరికే ఆంటీ చూపిస్తుంటేను నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి యా ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా అవును ఐఎమ్ వెరీ సారీ ఎందుకంత ఫీల్ అవుతున్నావు ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకుని టీనేజ్ లో తాగి చచ్చిపోలేదు తొంభై ఏళ్ళు బతికాడు ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి అవునా కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు కానీ అది పూర్తి చేయకుండానే అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను తాత సిద్ధు నువ్వేమనుకోకపోతే ఒక మాట చెప్పినా యా నువ్వు కూడా ఆల్కోహాల్ మానేయొచ్చు కదా హెల్త్కి మంచిది మానేస్తా మానేసా ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా అసలు ఆల్కహాల్ అంటే ఏంటన్నారు కదా హౌ ఆర్ పీపుల్ డ్రింకింగ్ ఐ హేట్ బ్లడ్ ఆల్కహాలిక్ మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను నీ షోకి ఒక ఫోటో షూట్ అరేంజ్ చేశాను అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేస్ ఏ ఉంటుందా ఎస్ సిద్ధు యాజ్ ఐ ప్రామిస్డ్ ఇట్స్ గోన్ బి అ బిగ్ షో కమ్ లెట్స్ గో